ఫస్ట్ టైం మా తమ్ముడు పీతలు కూడా చేస్తున్నాడు. పీతలు కూడా ఆడ పీతలు తెచ్చాను, బాగుంటాయి.
బయటకు వచ్చాక ఎన్ని చేయవలసి వస్తుంది మనకి, ఏది ఇష్టమైతే అది వండుకున్నాం అనుకో, ఇలా పని చేయవలసి వస్తుంది వండుకోవాలనిపిస్తే.
మా వంటోడు మా తమ్ముడు ఇద్దరు కలిపి చేస్తున్నారు. పనేసాం కానీ అయిపోయాం అక్కడికి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కోసుకోవాలి, ఈ విధంగా కోసుకోవాలన్నమాట. అన్న
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇదిగో గల్ఫ్ దేశం వస్తే ఇలా ఉంటాయి కష్టాలు. ఇంటికాడ ఉంటే అమ్మ నుంచి అమ్మ వండుతుంది. ఇక్కడికి వస్తే నేను ఇన్ని కష్టాలు పడవలసి వస్తుంది. ఇగో పీతలు, peethala curry.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ కడుక్కున్న పీతల్లో ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని పచ్చిమిరకాయలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. అలాగే సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే నీసు వాసన కొంచెం రాకోకుండా ఉంటుందని. అలాగే కావాల్సినంత నూనె కూడా వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కావాల్సినంత వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసుకోండి. పక్కనే చింతపండు వాటర్లో పెట్టుకుని నానబెట్టుకోండి. ఇది ఏంటనుకుంటున్నారేమో, చింతపండు రసం. ఇది చింతపండు రసం ఇప్పుడు వేయకూడదు, అయిపోవచ్చిందనగా అప్పుడు వేసుకోవాలంటే కనీసం ఒక పది నిమిషాలు దింపేస్తాం అన్నప్పుడు ఈ చింతపండు రసం వేసుకోవాలి. ప్రస్తుతం అయితే దీంట్లో అన్నీ వేసాం, కానీ గ్రేవీ కోసం ఒక వంకాయ కూడా వేసుకుంటే బాగుంటుందని మా అమ్మ చెప్పింది. సో ఇలా కడిగి పెట్టుకున్న ముక్కలు ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇలా పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. దీంట్లో సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా వేస్తాను నేను. ఇలాగా వాటర్ కూడా వేసేసుకుని రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే లవంగ మొగ్గలు ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం ఘాటు ఎక్కువే కావాలి కాబట్టి అందుకని ఎక్కువ వేస్తున్నాను. కాసేపు అలా ఉడకనివ్వాలి. కొంతసేపు అయిన తర్వాత అప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. కలిపి పెట్టుకోవడం అంటారు దీన్ని, మా అమ్మ చెప్పింది. ఇలా కలిపి పెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మా ఆనందరాజు అన్న చింతపండు రసం వేస్తున్నాడు. ఇలా ఉడుకుతూ ఉంటుంది.
పెడతా
ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం ఏంటంటే మనకి వాటర్ సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఉన్నాయిగా
కానీ మ్యాక్సిమం వాటర్ అంతా తగ్గిపోయే వరకు ఉంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. కానీ ఎక్కువ పులుసు కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వాటర్ ఉంచుకోవాలి. దీంట్లో గట్టెట్టి తిప్పుకోవడం కంటే కూడా ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలు ఏమీ పాడవు అనమాట. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, దించేసుకోవచ్చు, తినేయచ్చు. కూర ఇప్పుడు మరి అన్నయ్య వేసుకున్నాడు. అన్న చిన్న రివ్యూ
సూపర్ ఉంది,
నిజమేనా? ఊరే
బాగుంది, బాగుందండి, నిజంగా బాగుందండి.
నిజంగా బాగుందంట.
చాలా చక్కగా వండారు రాజుగారు.
ఎవరుండారు? నేనే నేనేమంటానన్నా మీరేమన్నారు కదా ఇక్కడ.
ఎలా ఉంది కూర?
బాగుంది, సూపర్ ఉంది, మామూలుగా లేదు. రోజు బాగుందా లేదా? గట్టిగా చెప్పు.
బాగుంది, చాలా బాగుంది.
అయిపోయింది, చాలా బాగుంది. అమ్మ ఎలా ఉంది కూర?
సూపర్గా ఉంది,
బాగుందా? నిజంగా బాగుందా?
చాలా బాగుంది.
ఓకే అన్న, బాగుంది కదా అయితేనే వండుకోమని చెప్పి వాళ్ళని కూడా.
సూపర్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉంది
రివ్యూ పెట్టండి ఎలా ఉందో, కామెంట్ చేయండి.
కామెంట్లు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సరే బాయ్, టేక్ కేర్.